రైతులు పండించిన పంటలకు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరల చట్టం చేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, మాజీ శాసనసభ్యులు జూలకంటి రంగారెడ్డి అన్నారు. అన్ని రకాల వడ్లను మద్దతు ధరకు కొనుగోలు చేసి వెంటనే బోనస్ చెల్లించాలని డిమాండ్ చేశారు.
ప్రజా సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో శుక్రవారం జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ వ్యవసాయోత్పత్తులకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలు రైతాంగ ఆత్మస్థైర్యాన్ని కృంగతీసే విధంగా ఉన్నాయని విమర్శించారు. వ్యవసాయోత్పత్తులకు మద్దతు ధరలు పెంచాలని రైతాంగం చేస్తున్న ఉద్యమాలకు ప్రజలు మద్దతు పలకాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరలు పుండు మీద కారం చల్లినట్టుగా ఉందన్నారు. ప్రకృతి ఒకవైపు నుండి, పాలకులు ఇంకోవైపు నుండి, మార్కెట్ శక్తులు మరోవైపు నుండి రైతాంగాన్ని పీల్చి పిప్పి చేయటానికి పూనుకుంటున్నాయని విమర్శించారు. ఎన్నికలకు ముందు వ్యవసాయ ఉత్పత్తులకు స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం మద్దతు ధరలు నిర్ణయించి అమలు చేస్తామన్న మోడీ మాటలు నీటి మూటలైనాయని ఎద్దేవా చేశారు. ఉత్పత్తి ఖర్చులకు 50% కలిపి మద్దతు ధరలు నిర్ణయించాలన్న ప్రతిపాదనను తుంగలో తొక్కి ఉత్పత్తి ఖర్చులకే 21% తగ్గించి ఎంఎస్పీని నిర్ణయించడంతో రైతాంగం దిగ్భ్రాంతికి గురైందని అన్నారు. ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా రైతాంగం పెద్ద ఎత్తున ఉద్యమించాలని పిలుపునిచ్చారు. పాలడుగు నాగార్జున అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, నారి ఐలయ్య, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బండా శ్రీశైలం, సయ్యద్ హాషం, పాలడుగు ప్రభావతి, సిహెచ్ లక్ష్మీనారాయణ, వి వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు గంజి మురళీధర్, పి నర్సిరెడ్డి, మల్లం మహేష్, దండెంపల్లి సత్తయ్య, రవి, శశిధర్ రెడ్డి, వినోద్, శ్రీను, సరోజ, అనురాధ, శంకర్, చంద్రమౌళి, ఆనంద్, నగేష్, వెంకులు, వెంకన్న, సైదులు, వయ్యన్న తదితరులు పాల్గొన్నారు.
అనవసరమైనటువంటి కొత్త కొత్త సమస్యలు ముందుకు తీసుకొచ్చి ప్రాంతీయ తత్వాలను రెచ్చగొట్టడం, మత విద్వేషాలని రెచ్చగొట్టి ఒకే ఎన్నిక, ఒకే భాష, తర్వాత డీలిమిటేషన్ పేరుతోటి ప్రజల ఆలోచనలు మరొక వైపు మళ్లించడానికి దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగిస్తూ ఉంది. ధరల మీద ధరలు పెంచుతూ ఉన్నారు. పేదవాళ్ళ ఇండ్లు వాళ్ళకు పట్టిలేదు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలనేది వాళ్ళకు సోయలేదు. నిరుద్యోగ సమస్య పరిష్కారం కొరకు ప్రయత్నం లేదు. ప్రజల సమస్యలు ఏమాత్రం పట్టించుకోకుండా దుర్మార్గంగా పరిపాలన సాగిస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాలను ప్రకటించింది. అవి అమలు కావటం లేదు. 2-3 పథకాలు మరి అమలు చేయడానికి ప్రయత్నం చేసినా పూర్తి స్థాయిలో అవి కూడా అమలైనటువంటి పరిస్థితి లేదు. రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, నిరుద్యోగ సమస్య కానీ, మహిళల సమస్యలు కానీ, పేదల ఇండ్ల స్థలాలు, ఇండ్లు కానివ్వండి, ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఈ పోరాటం నడిపించడం అనేది జరుగుతుంది. స్థానికంగా అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. ఎందుకంటే 20 రోజుల నుండి సిపిఎం కార్యకర్తలు బృందాలుగా ఏర్పడి ప్రతి గ్రామం తిరుగుతూ ప్రతి ఇంటికి తట్టి వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకోవడం అనేది జరిగింది. ఇట్లా అనేక సమస్యలు జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వాన్ని పంపించాలని చెప్పేసి ఈరోజు వేలాది మందితోటి ఈరోజు ఇక్కడ ధర్నా చేయటం అనేది జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్థానికంగా ఉన్న సమస్యలు కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారంటీ పథకాలు కానీ అమలు చేయడానికి పూనుకోవాలి. లేని పక్షంలో రాబోయే కాలంలో ఇంకా బలమైనటువంటి పోరాటాలు నడిపించవలసి వస్తుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
మేము ఆశించాం, రైతాంగం ఆశించింది రైతు భరోసా ఈ నెలాఖరు వరకు వేస్తామన్నారు. ఎక్కడ కూడా రైతాంగానికి హామీ ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. ఈ రోజు రుణమాఫీ ఇంకా పూర్తి కాలేదు, ఇంకా 22 లక్షల మంది రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఐకేపీ కొనుగోలు కేంద్రాలు చేయాలి. ఈ రోజు ధాన్యం ఇప్పటికి మద్దతు ధర పడిపోతుంది. ఈ రోజు సన్నాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు, అది కూడా అమలు కానటువంటి పరిస్థితి వచ్చింది. ఈ రకమైనటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఈ ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నా ఉద్దేశం ప్రభుత్వం మెడలోంచి సమస్యలు సాధించుకుంటామని చెప్పేసి ప్రజల తరపున ఈ ఉద్యమాన్ని అధికారుల వైపు తీసుకెళ్తామని చెప్పేసి సాధించుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పటి వరకు 2001 నుంచి ఇప్పటి వరకు కొత్త పెన్షన్స్ అంటే భర్త చచ్చిపోయిన వాళ్ళకి, మహిళలకి ఇప్పటి వరకు కూడా పెన్షన్స్ అందని పరిస్థితి ఉన్నది. అదే రకంగా చూసినట్టయితే స్థలాలు ఇచ్చి పట్టాలు ఇయ్యని పరిస్థితి ఉన్నది. పట్టాలు ఇచ్చిన వాళ్ళకి స్థలాలు ఇయ్యని పరిస్థితి ఉన్నది. అనేక గందరగోళంగా ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. ధరలు పెరిగి విపరీతంగా మరి సరైన తిండి తినలేకపోతా ఉన్నారు. అంతేకాదు సమభావన సంఘాలలో పావులా వడ్డీ లేని రుణాలు ఇస్తా అన్నారు. అదే రకంగా 2500 మహాలక్ష్మి పథకం కింద ఇస్తా అన్నారు. ఏది కూడా ఇంప్లిమెంట్ కావట్లేదు. ఇవన్నీ ఇంప్లిమెంట్ కావాలని చెప్పేసి ఈ ధర్నా కొనసాగుతుందని చెప్పేసి భవిష్యత్తులో కూడా ఇంప్లిమెంట్ చేయకపోతే దీన్ని పునరావృతం చేస్తామని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము.